ఆదికాండ గ్రంథము 32వ అధ్యాయము 24వ వచనము. యాకోబు ఒక్కడు మిగిలిపోయెను, ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. ఈ వాక్యాన్ని మనం గమనించినప్పుడు యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. ఆదికాండ గ్రంథము 32వ అధ్యాయము 24వ వచనము. యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. ఒక్కడు, యాకోబు ఒంటరైపోయాడు. యాకోబు ఒక్కడిగా మనకి కనిపిస్తూ ఉన్నాడు. ఎందుకు ఒక్కడు ఉండవలసింది? ఎందుకు యాకోబు ఒంటరి అయిపోయాడంటే తనతో ఉన్న వారందరూ కూడా అతన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. తనతో ఉన్న వారందరినీ కూడా యాకోబు పంపించి వేసి ఇక్కడ మనకి ఎలా కనిపిస్తున్నాడంటే ఒంటరిగా కనిపిస్తూ ఉన్నాడు. ఎందుకు ఒంటరిగా కనిపిస్తూ ఉన్నాడు అంటే దేవుడైనటువంటి యెహోవా అతనికి ప్రత్యక్షమై ఒక మాట చెప్పాడు. ఏంటి ఆ మాట అంటే 32వ అధ్యాయము 9వ వచనము. ఆదికాండ గ్రంథము 32వ అధ్యాయము 9వ వచనము. నీ దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నీకు మేలు చేసేదనని నాతో చెప్పిన యెహోవా. యెహోవా యాకోబుతో ఒక మాట చెప్పాడు. ఏంటి ఆ మాట అంటే నీ దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము. అంటే యాకోబు ఏం చేస్తాడంటే తన బంధువులను విడిచిపెట్టి, తనకు కావలసిన వారిని విడిచిపెట్టేసి ఆ దేశము నుంచి వేరే ప్రాంతానికి వెళ్ళిపోయి అక్కడ నివసిస్తూ ఉన్నాడు, అక్కడ జీవిస్తూ ఉన్నాడు. అయితే ఆ సమయంలో యెహోవా అతనికి ప్రత్యక్షమై ఒక మాట చెప్పాడు. ఏంటి ఆ మాట అంటే నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము. ఆ ప్రదేశం నుంచి నువ్వు విడిచిపెట్టి వచ్చేసావు, వాళ్ళని అక్కడ వదిలేసి వచ్చేసావు. నువ్వు తిరిగి మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి అంటే, నీ బంధువుల యొద్దకు వెళ్ళాలి. అలా వెళితే నీకు మేలు చేస్తాను, నీకు నేను మేలు చేస్తాను. నీ బంధువుల యొద్దకు నువ్వు తిరిగి వెళ్ళు, నీ దేశంలోనికి నువ్వు తిరిగి వెళ్ళు. నువ్వెక్కడి నుంచి అయితే విడిచిపెట్టేసి వచ్చేసావో వాళ్ళ దగ్గరికి నువ్వు మళ్ళీ వెళ్ళు, నీకు నేనేం చేస్తానంటే మేలు చేస్తానని యెహోవా యాకోబుతో చెప్పాడు. ఆ మాట పట్టుకుని యాకోబు ఆ ప్రదేశం నుంచి ప్రయాణమై ఆ బంధువుల యొద్దకు వెళ్తా ఉన్నప్పుడు ఆ ప్రయాణంలో యాకోబు ఒక్కడిగా మిగిలిపోయాడు. ఎందుకు ఒక్కడిగా మిగిలిపోయాడంటే ఏశావు ఏం చేస్తున్నాడంటే సైన్యముతో యాకోబును ఎదుర్కోవటానికి వస్తా ఉన్నాడు. యాకోబును మీద పగ తీర్చుకోవటానికి, యాకోబు మీద కసి తీర్చుకోవటానికి అతను ఎదురుగా వస్తున్నాడు. అలా ఎదురుగా వస్తూ ఉన్నప్పుడు తనకు ఉన్నటువంటి సమస్తాన్ని ఏం చేస్తాడంటే గుంపులు గుంపులుగా, మందలు మందలుగా విభజించినట్లు మనము చూస్తూ ఉన్నాము. ఆదికాండ గ్రంథము 32వ అధ్యాయము 15వ వచనము.
200 గొర్రెలను, 20 పొటేళ్లను, 30 పాడి ఒంటెలను, వాటి పిల్లలను, 40 ఆవులను, 10 ఆంబోతులను, 20 ఆడుగాడిదలను, 10 గాడిద పిల్లలను తీసుకొని మంద మందను వేరు వేరుగా. ఈ వాక్యాన్ని మనం గమనించినప్పుడు తనకున్నటువంటి సమస్తాన్ని కూడా ఏం చేస్తాడంటే మంద మందను వేరు వేరుగా తనకున్నటువంటి పశువులన్నిటిని కూడా ఏర్పాటు చేసి, ఆ ఏర్పాటు చేసినటువంటి వాటిని కొన్ని కొన్ని విభజించి ఒక మందగా విభజించాడు. అలా విభజించినటువంటి మందతో వారి ఒక్కొక్క మందతో కొంతమంది దాసుల్ని పంపుతూ ఉన్నారు. కొంచెం ఒక మందకి ఒక మందకి దూరం ఏర్పరిచి ఆ మందతో పాటు తన దాసుల్ని కూడా పంపుతూ ఉన్నాడు. ఎందుకు ఈ విధంగా పంపుతూ ఉన్నాడంటే ఏశావు ఎదుర్కోవటానికి వస్తున్నాడు కాబట్టి అతని మనస్సులో పగ చల్లారటం కోసం, అతని మనస్సులో ఉన్నటువంటి ప్రతీకారము చల్లారటం కోసము, తగ్గటం కోసం, తన కోపాన్ని తగ్గించటం కోసం ఏం చేస్తున్నాడంటే కొన్ని పశువులను వాటితో పాటు కొంతమంది దాసులను పంపుతూ ఉన్నారు. మంద మందలుగా విభజించి వాటిల్ని పంపుతూ ఉన్నాడు. ఆ పంపుతూ ఉన్నప్పుడు ఆ మంద యజమానులతో చెప్తూ ఉన్నాడు, ఒకవేళ ఏశావు మిమ్మల్ని ఎదుర్కొంటానికి వస్తే ఇవెవరు అని అడిగితే కనుక మీరేం చెప్పాలి అంటే ఇవి యాకోబువి, నీ యజమాని అయినటువంటి యాకోబు ఏడి అని అడిగితే మా వెనకాల వస్తున్నాడు అని మీరు చెప్పాలని ఆ రీతిగా చెప్పి వారిని పంపిస్తూ ఉన్నాడు. అయితే తనకున్నటువంటి పశువుల మందలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా మందలు మందలుగా విభజించాడు. ప్రతి మందకి కొంతమంది దాసులను పెట్టి పంపిస్తూ ఉన్నాడు. అలా వారిని పంపించినప్పుడు ఇంకా యాకోబుతో పాటు కొంతమంది ఉన్నారు. వారెవరు మనం చూసినట్లయితే ఆదికాండ గ్రంథము 32వ అధ్యాయము 20వ వచనము, మీరు ఇదిగో నీ సేవకుడైన యాకోబు వెనుక వచ్చుచున్నాడని చెప్పవలనని రెండవ వానికి మూడవ వానికి మందల వెంబడి వెళ్ళు వారందరికీ ఆజ్ఞాపించెను. ఈ మందలు కూడా ఎవరు వెళ్తున్నారు అంటే దాసులు వెళ్తూ ఉన్నారు. వాళ్ళకి చెప్తూ ఉన్నాడు, ఈ మందలు ఎవరు అని వాళ్ళు అడిగితే కనుక ఎవరు అని చెప్పాలి, నీ దాసుడైనటువంటి యాకోబువి, నీ దాసుడైనటువంటి యాకోబువి మందలని చెప్తా ఉన్నాడు. చాలా మందల్ని ఏర్పరిచాడు. రెండవ వానికి మూడవ వానికి మందల వెంబడి వెళ్ళు వారందరికీ, అంటే ఎన్ని మందలైతే ఉన్నాయో వారందరికీ కూడా చెప్తా ఉన్నాడు. వాళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నాడు, వారందరికీ ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. వెనకాల ఎవరు వస్తున్నారు? యాకోబు వస్తున్నాడు. ఏశావు యొక్క హృదయాన్ని చల్లబరచడం కోసం, ఏశావుకు వచ్చినటువంటి కోపాన్ని తగ్గించడం కోసం యాకోబు ఆ విధంగా చేస్తూ ఉన్నాడు. ఇంకా మనం చూసినట్లయితే 22వ వచనము, ఆ రాత్రి అతడు లేచి తన ఇద్దరు భార్యలను, తన ఇద్దరు దాసీలను, తన 11 మంది పిల్లలను తీసుకుని యబ్బోకు రేవు దాటిపోయెను. తర్వాత 23వ వచనం మనం చూసినట్లయితే, యాకోబు వారిని తీసుకుని ఆ ఏరు దాటించి తనకు కలిగినదంతయు పంపివేసెను. ఇక్కడ మందలను పంపించటమే కాదు, ఆ మందల వెంబడి దాసులను పంపించటమే కాదు, ఆ మందల వెంబడి దాసుల్ని పంపించిన తర్వాత ఇంకా ఎవరిని పంపిస్తున్నాడు అంటే తన భార్యను, తన 11 మంది పిల్లలను కూడా ఇతను పంపించి వేశాడు. తనకు కలిగినదంతా కూడా పంపించి వేశాను. యాకోబు ఒక్కడు మిగిలిపోయాను. 24 వచనము, యాకోబు ఒక్కడు మిగిలిపోయాడు. యాకోబు ఒంటరైపోయాడు. అలా ఒంటరైపోయినటువంటి వ్యక్తి ఏం చేస్తున్నాడో తెలుసా? ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నువ్వు ఒంటరి అయిపోయావు అనిపిస్తుందా? నీ జీవితంలో నువ్వు ఒక్కడనే ఉన్నాను అనుకుంటున్నావా? నీ జీవితంలో నేను ఒంటరిగా ఉన్నాను అని అనుకుంటున్నావా? అయితే నువ్వు చేయవలసిన పనేంటో తెలుసా? నీ ఒంటరిగా ఉన్నప్పుడు, నువ్వు ఒక్కడవైపోయినప్పుడు నువ్వేం చేయాలంటే దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. ఆదికాండ గ్రంథము 32వ అధ్యాయము 24వ వచనము, యాకోబు ఒక్కడు మిగిలిపోయెను, ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. తనకున్నటువంటి సమస్తాన్ని పంపివేసి, తన పిల్లలను, తన భార్యలను సమస్తాన్ని పంపివేసి యాకోబు ఒంటరి అయిపోయాడు. యాకోబు ఒంటరి అయిపోయాడు. ఒంటరిగా ఉండి ఏం చేస్తున్నాడో తెలుసా? ఏం జరుగుతుందో అని ఆలోచించట్లేదు కానీ, నాకేం ఎదురవుతుంది, నా పరిస్థితి ఏంటి అని ఆలోచించట్లేదు కానీ ఇక్కడ ఏం చేస్తున్నాడంటే పెనుగులాడుతూ ఉన్నాడు. ఎవరితో పెనుగులాడుతూ ఉన్నాడంటే దేవునితో పెనుగులాడుతూ ఉన్నాడు. 24వ వచనం మనం చూసినట్లయితే, యాకోబు ఒక్కడు మిగిలిపోయెను, ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ కుటుంబంలో, నీ జీవితంలో, నీ సంఘములో, నీవు నివసిస్తున్నటువంటి ప్రదేశంలో నేను ఒక్కడిని ఉన్నాను అనుకుంటున్నావా? నేను ఒంటరినైపోయానని బాధపడుతున్నావా? దిగులు చెందదు, బాధపడదు. యాకోబు ఏ విధంగా అయితే ప్రార్థన చేశాడో మనము కూడా మన జీవితంలో ఆ విధంగా ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు మన జీవితంలో గొప్ప కార్యము చేస్తాడు. దేవుడు మన జీవితంలో గొప్ప అభివృద్ధి కలుగు చేస్తాడు. ఎప్పుడైతే మనము ఆయన సన్నిధిలో ప్రార్థించేవారిగా ఉండాలి. యాకోబు అదే చేస్తున్నాడు. తనకున్నటువంటి మందల్ని పంపించాడు. ఆ మందల వెనుక దాసుల్ని పంపించాడు. ఆ మందలు దాసులు వెనకల తన భార్యను, తన పిల్లల్ని కూడా పంపించి వేశాడు. ఆ ప్రాంతంలో ఆ నది దాటిన తర్వాత ఒంటరిగా మిగిలిపోయాడు. ఈరోజు నువ్వు కూడా నీ జీవితంలో ఒంటరి అయిపోయావా?
నీ కుటుంబంలో నీ ఒంటరిగా అయిపోయావా? నీ సంఘములో నువ్వు ఒక్కటి అయిపోయావా? నీ సహవాసములో నువ్వు ఒంటరి అయిపోయావా? దిగులు చెందకు. యాకోబు ప్రార్థించినట్లుగా పట్టుదల కలిగి ప్రార్థించినట్లయితే దేవుడు నీ జీవితంలో కూడా కార్యము చేస్తాడు. ఆదికాండము 32వ అధ్యాయము 29వ వచనం మనం చూసినట్లయితే, అప్పుడు యాకోబు నీ పేరు దయచేసి తెలుపుమనెను, అందుకాయన నీవు ఎందు నిమిత్తము నా పేరును అడిగితివని చెప్పి అక్కడ అతనిని ఆశీర్వదించెను. అతను ఒంటరిగా ఉన్నప్పుడు అతను ఆశీర్వాదం పొందుకున్నాడు. అతను ఒంటరిగా ఉన్నప్పుడు అతను ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. నీ జీవితంలో నువ్వు ఒంటరినని దిగులు చెందుతున్నావా? నీ ఒంటరివని ప్రయాసపడుతున్నావా? నేను ఒక్కడినే అయిపోయానని దిగులు చెందుతున్నావా? యాకోబు ఏం చేస్తాడో తెలుసా? దేవునితో సహవాసం చేయటం కోసం, దేవుని సన్నిధిలో ప్రార్థించటం కోసం, దేవుని సన్నిధిలో గోజాడటం కోసం, దేవుని సహాయాన్ని పొందుకోవటం కోసం తనకున్నటువంటి మందలన్నిటిని పంపివేశాడు. తనకున్నటువంటి దాసులందరినీ పంపివేశాడు. చివరికి తన భార్యను, తన పిల్లల్ని కూడా పంపివేశాడు. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు దేనికోసం ఆలోచన చేస్తూ ఉన్నావు? నేను ఒంటరి అయిపోయినని బాధపడుతున్నావా? నేను ఒక్కడిని ఏమి చేయగలనని ఎదురు చూస్తున్నావా? నేను ఒక్కడిని ఏమి సాధించగలనని నిరుత్సాహపడుతున్నావా? నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు దేవునితో సహవాసము చేయి. నీ ఒంటరిగా ఉన్నప్పుడు దేవునితో సహవాసము చేసినట్లయితే అతడు యాకోబును ఆశీర్వదించినట్లుగా నిన్ను నన్ను కూడా ఆశీర్వదిస్తాడు. ఈ సమయంలో యాకోబుని జ్ఞాపకం చేసుకుందాం. నేను ఒంటరిని అని దిగులు చెందలేదు, నేను ఒక్కడిని అయిపోయాను, ఏం చేయాలని ఆలోచించలేదు. కానీ తను ఉన్నటువంటి ప్రదేశంలో ఆ ఒంటరిగా ఉండి, ఆ ఒక్కడు ఉండి, ఒక్కడు మిగిలిపోయాను, ఒక్కడు మిగిలిపోయాను. నీ బంధువులందరూ నిన్ను ఒంటరిని చేశారా? నీ స్నేహితులందరూ నిన్ను ఒంటరిని చేశారా? దిగులు చెందకు, ఆవేదన చెందకు, కలత చెందకు. నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా? దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. ఎలా ప్రార్థన చేయాలి అంటే, ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. ఎందుకంటే అతన్ని డిస్టర్బ్ చేయటానికి ఎవరు లేరు. తన దాసులు లేరు, తన మందలు లేరు, తన పిల్లలు లేరు, తన భార్యలు కూడా లేరు. కాబట్టి తనని ఆ ప్రార్థనలో డిస్టర్బ్ చేయటానికి ఎవరు లేరు. కాబట్టి ప్రార్థనలో ఆటంకము కలిగించడానికి ఏ బాధ్యతలు లేవు. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ఒంటరిగా ఒక్కడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నీవు గనక ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే, నీవు కనుక ఇలాంటి పరిస్థితుల్లో జీవిస్తూ ఉంటే, నీవు కనుక ఇలాంటి పరిస్థితులు గుండా ప్రయాణం చేస్తూ ఉంటుంటే, ఈ వాక్యమును బట్టి ధైర్యము తెచ్చుకుని, ఈ వాక్యమును బట్టి విశ్వాసము తెచ్చుకుని, ఈ వాక్యమును బట్టి నిరీక్షణ తెచ్చుకుని దేవుని సన్నిధిలో ప్రార్థించినట్లయితే దేవుడు యాకోబును ఆశీర్వదించినట్లుగా నిన్ను నన్ను కూడా ఆశీర్వదిస్తాడు. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్.